నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆ ముగ్గురు కూటమి భాగస్వాములు, మూడు పార్టీల ముఖ్య నేతలు, ప్రధాని Modi, A P C M Chandrababu, deputy C M Pawan Kalyan. B J P నుంచి ప్రధాని మోదీ కీలక నేతగా ఆయన్ని ముందు పెట్టి ఏపీ పాలిటిక్స్లో సరికొత్త యాక్టివిటీని నడిపిస్తోంది కూటమి. టీడీపీ అధినేతగా చంద్రబాబు, జనసేన చీఫ్గా పవన్ కళ్యాణ్ కూటమిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. పదిహేను నెలలుగా మోదీతో పాటు బాబు, పవన్ ఒకే మాట ఒకే బాటగా ముందుకు నడుస్తున్నారు. కూటమి లాంగ్ లీవ్ అని ఇండికేషన్ ఇస్తూనే నవ్యాంధ్ర డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టింది. ఏపీలో అన్ని ప్రాంతాల ప్రజల ఎమోషన్స్ ని బ్యాలెన్స్ చేస్తూ అభివృద్ధికి ప్రయారిటీ ఇస్తూ ప్రోగ్రామ్స్ డిజైన్ చేసుకుంటున్నారు. అటు కూటమి ప్రభుత్వ పరంగా tdp, bjp, జనసేన పార్టీల పరంగా ఎవరి కార్యక్రమాలైనా ఉత్తరాంధ్ర, రాయలసీమ, విజయవాడ కేంద్రంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇప్పుడు మరోసారి ప్రధాని మోదీ ఏపీ పర్యటన ఆసక్తి రేపుతోంది. ఇప్పటికే విజయవాడ, విశాఖలో మోదీ టూర్లు చేపట్టగా ఇప్పుడు ఓవర్ టు రాయలసీమ అంటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అక్టోబర్ పదహారున ఏపీకి రానున్నారు. ఈసారి మోదీ టూర్కు రాయలసీమ వేదిక కానుంది. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో పర్యటిస్తారు పీఎం. శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకున్న తర్వాత చంద్రబాబు, పవన్తో కలిసి కర్నూలులో రోడ్ షో చేయనున్నారు మోదీ. జీఎస్టీ సంస్కరణలపై జీఎస్టీ ఉత్సవ్ పేరుతో ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan భారీ ర్యాలీకి ప్లాన్ చేశారు. ఈ ఏడాది జూన్లో కూటమి ప్రభుత్వం విశాఖలో గ్రాండ్గా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. పదిహేను వేల మందితో కలిసి మోదీ యోగా చేశారు. అంతకుముందు ఈ ఏడాది మే రెండున అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభించేందుకు ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అమరావతిలో నలభై తొమ్మిది వేల కోట్లతో చేపట్టే డెబ్బై నాలుగు పనులకు ప్రధాని శంకుస్థాపన చేశారు. జనవరి ఎనిమిదిన ప్రధాని మోదీ విశాఖలో పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభం, శంకుస్థాపనలు చేసిన P M, C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్తో కలిసి రోడ్ షో నిర్వహించారు. అయితే ఏపీ ఎలక్షన్ కి ముందు వైజాగ్లో ఈ ముగ్గురు లీడర్లు భారీ ర్యాలీ చేశారు. అందులో పబ్లిక్ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఎన్నికల్లో కూటమి బంపర్ విక్టరీ సాధించింది. కూటమి ప్రచారంలో భాగంగా ఏపీకి వచ్చిన ప్రధాని ఆ తర్వాత ఈ ఏడాదిలో రెండుసార్లు విశాఖలో పర్యటించారు. జనవరి ఎనిమిదిన వైజాగ్లో మోదీ, బాబు, పవన్ రోడ్ షో చేశారు. విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు. ఇప్పుడు రాయలసీమ వేదికగా రోడ్ షోలో ముగ్గురు నేతలు ఒకే ఫ్రేమ్లో కనిపించబోతున్నారు. అటు బీజేపీ క్యాడర్ లీడర్లు కూడా మోదీ టూర్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అటు పవన్ ఫ్యాన్స్ కూడా తమ నేత రాక కోసం వెయిట్ చేస్తున్నారు. కూటమి రథసారథిగా చంద్రబాబు ఇచ్చే స్పీచ్ పై సీమ ప్రజల్లో ఆసక్తి నెలకొంది. రాయలసీమ కూటమి స్పెషల్ ఫోకస్ పెట్టింది. గత ఎన్నికల్లో బంపర్ మెజారిటీతో పవర్లోకి వచ్చిన కూటమి యాభై రెండు సీట్లలో తిరిగి గత ఎన్నికల్లో గెలిచినన్ని సీట్లు గెలుచుకునేందుకు వ్యూహాలు రచిస్తోంది. ఈ స్కెచ్లో భాగంగానే ఇప్పటికే కడపలో టీడీపీ మహానాడు పెట్టి గ్రాండ్ సక్సెస్ చేసింది. ఆ తర్వాత పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలిచి సత్తా చాటింది. రాయలసీమకు నీళ్లు నిధులు అంటూ చంద్రబాబు వరుస పర్యటనలు చేస్తున్నారు. అటు జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ కూడా సీమ సెంట్రిక్ గా ప్రత్యేకంగా కడపలో పర్యటిస్తూ క్యాడర్కు మరింత దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ ఏపీ చీఫ్ గా కొత్తగా ఎన్నికైన పివిఎన్ మాధవ్ కూడా రాయలసీమ నుంచి పర్యటనలు స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంగా పార్టీ ముఖ్య నేతలుగా మోదీ, బాబు, పవన్ రోడ్ షోతో మరోసారి సత్తా చాటే ప్రయత్నం చేస్తున్నారు. సీమలోని ఆ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో బలమైన పునాదులు వేసుకునే స్కెచ్లో ఉందట కూటమి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా మాత్రం rvoice కొంత డిస్టర్బెన్స్లో ఉందండి. ప్లీజ్ మీరు చేసే చిన్న సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం మేము పోరాడుతున్న పోరాటానికి కొంత ఆర్థిక చేయూతనిచ్చినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.